హలో ఎస్ ఫ్రెండ్స్, రీసెంట్గా మనం polity current affairs and science technology current affairs group two perspective release చేయడం జరిగింది. కొంతమంది స్టూడెంట్స్ అయితే అడుగుతున్నారు current affairs ఇంకా ఎక్స్టెండ్ చేస్తారా అని. ఎస్, డెఫినెట్లీ అండి, current affairs అయితే ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. ఏవైతే రిమైనింగ్ టూ మంత్స్ ఉన్నాయో, ఏవైతే మిస్డ్ current affairs ఉన్నాయో అవన్నీ కూడా మీకు విత్ ఓన్లీ ఫైవ్ రూపీస్కే మీకు అందించడం జరుగుతుంది. సో దానికి లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, లేదంటే ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. దీని ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా మిస్ అయితే చూడండి. సో ఈ వీడియోలో దాని కంటిన్యూషన్గా ఏపీ హిస్టరీకి చెందినటువంటి త్రీ హండ్రెడ్ ఎంసీక్యూస్ అంటే total five chapters three hundred test series ఎంసీక్యూస్ని మీకు ఫైవ్ రూపీస్కి అందించడం జరుగుతుంది. You can download P D F also. So అది ఏంటో మీకు క్లియర్గా ఇప్పుడు చూపిస్తాను. ఏ ఏ యొక్క మాడ్యూల్స్ ఉన్నాయో ఒక ఫోర్ మాడ్యూల్స్ ఉంటాయి. సో ఇది చాప్టర్ వన్ ఎంసీక్యూస్. ఇవి టోటల్గా చాప్టర్ వన్ మొత్తం టెస్ట్ సిరీస్ ఎంసీక్యూస్. సరిగ్గా ఓపెన్ అవట్లేదు ఇట్. ఓకే, ఇది total chapter A P history M C Qs ఇవన్నీ కూడాని. ఇది ఇవన్నీ చాప్టర్ వన్ ఎంసీక్యూస్ ఇవన్నీ కూడాని ఏపీ హిస్టరీ సంబంధించి కీ కూడా మీకు లాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది. ఇది చాప్టర్ టూ. మీరు పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, యాప్లో మీకు ఆ ఫీజిబిలిటీ ప్రొవైడ్ చేస్తాం. ఓకే, ఇలా అంటే ఒకే స్టేట్మెంట్లో ఎక్కువ ఆప్షన్స్ వచ్చేలాగా ప్లాన్ చేయడం జరుగుతుంది. సో ఇట్లా అంటే ఒక ఆల్మోస్ట్ తప్పుగా జతపరచబడితే ఏదైనా అడిగినా సరే మీకు ఆల్మోస్ట్ ఎక్కువ రైటింగ్స్ అనేవి కవర్ అవుతాయి. సో అందుకే పెద్ద పెద్ద క్వశ్చన్స్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇది చాప్టర్ టూ. ఇది చాప్టర్ టూ కీ లాస్ట్లో ఉంటుంది. ఇది మోడర్న్ ఏపీ హిస్టరీ పార్ట్. ఇది ఇవన్నీ M C Qs. Can download that P D F.
ఓకే, దీనికి పార్ట్ నెక్స్ట్ ఉంటుంది, కీ ఉంటుంది, విత్ సమ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది, ఎక్స్ప్లెనేషన్ ఏరియాస్. ఇది వచ్చి మనకి పార్ట్ టూ ఉంటుంది మోడర్న్ ఏపీ హిస్టరీలో, modern A P history part two. ఇవన్నీ క్వశ్చన్స్ ఉంటాయి. సో లాస్ట్లో ఏంటంటే మీకు కీ అవైలబుల్ ఉంటుంది. Okay, key with some explanation, solution, sorry solutions కదా ఎక్స్ప్లెనేషన్. సో ఏంటంటే టోటల్గా మనకి ఏపీ హిస్టరీకి సంబంధించిన ఒక త్రీ హండ్రెడ్ ఎంసీక్యూస్ అయితే మీకు ఫైవ్ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైనా సరే ఈ యొక్క ఎంసీక్యూస్ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. సో మీరు దాని త్రూ యాప్లోకి లాగిన్ తీసుకోవచ్చు. Thank you all for watching this video. Thank you.